Senior most journalist, 70 సంవత్సరాలు పైబడినటువంటి వ్యక్తి, జర్నలిజంలో ఎక్కడా మచ్చలేనటువంటి వ్యక్తిగా పేరు పొందినటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేశారు, కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. 10వ తారీఖు నుంచి ఈ రోజు వరకు, ఈ క్షణం వరకు గుంటూరు సబ్ జైల్లో ఉన్నాడు. ఆయన వారం రోజులు జైల్లో ఉండవలసినటువంటి నేరం ఏం చేశాడో ప్రజలకే అర్థం కావడం లేదు, సహచర జర్నలిస్టు కూడా అర్థం కానటువంటి ఒక అయోమయమైన పరిస్థితిలో ఇవాళ ఉండటం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ రకంగా కక్ష తీర్చుకుంటుందో దీన్ని బట్టి మనకి చాలా స్పష్టంగా అర్థమవుతున్నది అనేది నా అభిప్రాయం. అయితే ఇక్కడ రిమాండ్ ఇచ్చేటప్పుడు న్యాయాధికారి గారు 2 సెక్షన్లు తొలగించారు. ఒకటి SC/ST atrocities act అసలు ఎందుకు పెట్టారు అనే దాని మీద చాలా వాదన జరిగిన తర్వాత ఆ సెక్షన్ తొలగించడం జరిగింది. అంటే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, ఏ సెక్షన్ అయితే బెయిల్ రాకోకుండా ఉంటుందో ఆ సెక్షన్ పోలీసు వారు వేశారు. అంటే SC ST atrocities కేసుల్లో ఉపయోగించవలసినటువంటి ఈ సెక్షన్ని మిస్యూజ్ చేసి కొమ్మినేని శ్రీనివాస్ గారిని ఎక్కువ కాలం జైల్లో అట్టిపెట్టాలనే ఉద్దేశంతో ఆ సెక్షన్ వేశారనేది చాలా స్పష్టమైంది. అంతేకాకుండా మరొక సెక్షన్ కూడా మంగళగిరి న్యాయాధికారి గారు రిమాండ్ ఇచ్చేటప్పుడు రెండింటిని తొలగించి రిమాండ్ ఇవ్వటం జరిగింది. అప్పటి నుంచి ఈ రోజు వరకు ఆయన జైల్లోనే ఉన్నారు. అయితే సుప్రీంకోర్టును ఆశ్రయించవలసినటువంటి పరిస్థితి ఏర్పడటంతో సుప్రీంకోర్టుకు వెళ్ళడం, 13వ తారీఖున వాద ప్రతివాదనలు విన్న తర్వాత, వాద ప్రతివాదనలు అంటే మామూలుగా కాదు, చాలా కాస్ట్లీ వాద ప్రతివాదనలు వినాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాస్ట్లీ అని ఎందుకు అంటున్నానంటే, సుప్రీంకోర్టులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంటర్టైన్ చేసినటువంటి న్యాయవాదులు టాప్ మోస్ట్ న్యాయవాదులు. అంటే ఒక కొమ్మినేని శ్రీనివాసరావు గారిని జైల్లో నిర్బంధించడానికి అంత ఖరీదైనటువంటి న్యాయవాదుల్ని వాడుతున్నారు అంటే రాష్ట్ర ప్రభుత్వం ఎంత కక్షపూరితంగా ఉందో చెప్పేందుకు ఇక్కడ నేను ఈ విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. అయినప్పటికీ కూడా సుప్రీంకోర్టు వారు భావించింది ఏమిటంటే, కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఒక మోడరేటర్గా పనిచేసినందువల్ల ఆయన మీద ఏ విధమైన నేరాన్ని మోపడానికి అవకాశం లేదు, తప్పుగా భావించవలసిన అవసరం లేదు, కాబట్టి వారికి మేము బెయిలిస్తున్నామని 13వ తారీఖున చెప్పడం జరిగింది. 13వ తారీఖున సాయంత్రానికి ఆర్డర్ రావడం జరిగింది మంగళగిరి కోర్టుకి. కానీ శని ఆదివారాలు ఈ 2 రోజులు సెలవు అవటం వలన సోమవారం ఉదయం ఈ ఆర్డర్ కాపీని కోర్టు వారికి సమర్పించి మెమో వేసి బెయిల్ తీసుకునేటటువంటి కార్యక్రమం తీసుకోవడం, తరువాత విడుదలకు మ్యాజిస్ట్రేట్ గారు ఆర్డర్ ఇచ్చిన తర్వాత విడుదలయ్యే అవకాశం ఉంది. అంటే ఈరోజు సాయంత్రానికి, అంటే 16వ తారీఖు సాయంత్రానికి ఆయన విడుదలవుతారని మేమందరం భావిస్తున్నాం. అయితే రాజు తలుచుకుంటే దెబ్బలు కొదవ అంటే మీరు చూస్తున్నారు కదా, ఇవాళ రాజుగారు తలుచుకుంటే ఎన్ని దెబ్బలైనా కొట్టేటటువంటి పరిస్థితి ఉంది. ఆ రాజుగారు లోకేష్ గారును చంద్రబాబు నాయుడు గారు.
ఇంకో కేసు కూడా పెట్టచ్చు. ఇట్లా పెట్టారు, ఇంకో కేసు పెట్టి మళ్ళీ అరెస్ట్ చేసేటటువంటి కార్యక్రమం కూడా చేసినా మనం ఏమి ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు. అంతేకాదు, ఇంకొక ప్రయోగం కూడా చేసేటటువంటి ప్రమాదం ఉన్నదని నేను భావిస్తున్నాను. అదేమిటంటే, ఇదే కేసు మీద, అంటే ఇదే ఫ్యాక్ట్స్ మీద 4-5 చోట్ల కేసు రిజిస్టర్ చేశారు. ఒక చోట కాదు, 4-5 చోట్ల ఇదే కేసు. తుళ్ళూరులో పోలీస్ స్టేషన్లో ఒక కేసు, సాలూరులో ఒక కేసు, అదేవిధంగా విజయవాడ ఎన్టీఆర్ జిల్లాలో 2 కేసులు, సేమ్ ఫ్యాక్ట్స్ కానీ కంప్లైంట్స్ are different. ఆ క్రైమ్స్ కూడా ఉన్నాయి. మరి ఆ క్రైమ్స్లో కూడా వీరిని అరెస్ట్ చేసి ఇవాళ విడుదల కాకుండా ఏమైనా అడ్డం పడతారా అనేటువంటి అనుమానం నాకు లేకపోలేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న నీచమైన పనులన్నీ కూడా ఇంతే. ఏదో ఒక విధంగా కొమ్మినేని శ్రీనివాసరావు గారిని రాకోకుండా నిరోధించాలనేటువంటి ప్రయత్నం నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు చేస్తున్నారు. ఏదో ఒక విధంగా కొమ్మినేని శ్రీనివాస్ గారిని బయటికి రాకోకుండా చేయాలనేటువంటి ఒక విష ప్రయత్నం జరుగుతుందని నాకు అనుమానం. చూద్దాం ఇవాళ సాయంత్రానికి ఏం జరుగుతుందో. ధర్మమైతే విడుదల కావాలి, లేదు ఇంకా ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ అయ్యాయి కాబట్టి సేమ్ ఫ్యాక్ట్స్ మీద దానిలో కూడా మేము అరెస్ట్ చేస్తామని తొండాడి కొమ్మినేని శ్రీనివాసరావు గారిని రాకోకుండా నిర్బంధిస్తారా లేదా అనేది వేచి చూడవలసినటువంటి అంశం. చిన్న సస్పెన్స్ కూడా ఉందని నేను భావిస్తున్నాను. ఏది ఏమైనా ఇవాళ సాయంత్రానికి ఆయన విడుదలవుతాడని నేను ఆశిస్తున్నాను.